Hello
hello sir, నేను మధున్ సార్.
మధు చెప్పమ్మా.
సార్ అది రికార్డింగ్స్ 4 అయిపోయినాయి సార్, అవి పంపించేసాము.
ఉమ్, ఉమ్,
ఆల్రెడీ 2 ఏబిఎన్లో ప్లే చేశారు కదా సార్.
ఉమ్,
అనిల్ యాదవ్ ఒకటి, విజయసాయి రెడ్డిది.
ఉమ్.
అవి బాగా వచ్చినాయి అంటున్నారు.
చూశాను మధు, విజయసాయి రెడ్డిది. సార్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అసలు మేమైతే ఫస్ట్ డౌట్ వస్తుందని భయపడ్డాము, కానీ ఎక్కడ డౌట్ రాలేదు మధు, ఎవరికి కూడా.
<laughs> లేదు సార్, వాళ్ళు చాలా క్వాలిటీగా చేస్తారు.
ఉమ్,
వాళ్ళు పేమెంట్ విషయంలో కూడా అట్లే ఉంటారు సార్, ఎక్కడ ఇది రాకుండా చూస్తారు వాళ్ళు.
ఉమ్. శభాష్ మధు, నిజంగా చాలా బాగా వచ్చింది. మేము ఫస్ట్ లో అది ఎట్లా అంటే జనాల్లోకి బాగా వెళ్ళిపోయింది, అందరు నమ్మేశారు.
అదే సార్ నేను
నేను ఫస్ట్ నమ్మరు అనుకున్నాను కానీ
లేదు లేదు సార్, బాగా నమ్మారు. నేను కూడా పర్సనల్గా ఎంక్వైరీ చేశాను, అంతా విజయసాయి రెడ్డిదే అంటున్నారు.
ఉమ్, ఉమ్.
అయినా ఈ ఎర్రి జనాలు ఏముంది సార్, నమ్మేస్తారు.
<laughs> నారాయణ సార్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అది చూసి.
మేము అదే ఫస్ట్ ఇదవుతా ఉన్నాం సార్, నారాయణ సార్ ఏమంటారు ఏమంటారు అని.
లేదు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మొత్తం ఎన్ని చేశారు?
మొత్తం 8 చేసాం సార్. 4 ఏమో ఆంధ్రజ్యోతికి ఇచ్చాము,
ఉమ్,
రిమైనింగ్ 4 సోషల్ మీడియాలో వాడతాం సార్. ఈరోజు
ఉమ్.
మన సోషల్ మీడియా అకౌంట్ అన్ని యాక్టివ్గా వర్క్ చేస్తూ ఉన్నారు.
నమ్మొచ్చా క్యాండిడేట్లని, చేసే వాళ్ళని?
ఇబ్బంది లేదు సార్, వాళ్ళ నుంచి ఏం ప్రాబ్లం ఉండదు సార్ మనకి.
ఎక్కడ లీక్ చేయరు కదా?
వాళ్ళు ఎక్కడ లీక్ చేయరు సార్, చాలా కాన్ఫిడెన్స్గా ఉంటారు సార్.
ఉమ్, ఉమ్. ఎందుకంటే మళ్ళీ లీక్ అయితే ఉన్న క్రెడిబిలిటీ అంతా పోతుంది మనకి, జాగ్రత్తగా ఉండాలి ఈ 2 డేస్.
లేదు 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 సార్, లేదు సార్, లేదు సార్, వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. అదే సార్ అమౌంట్కి సంబంధించి సెటిల్ చేద్దామని చెప్పి చేశాను సార్.
అంటే 2 డేస్ ఆగు మధు, ఎందుకంటే రేపు ఈవినింగ్ అంతా ఫ్రీ అయిపోతాము.
సార్.
సార్ కూడా బిజీగా ఉన్నారు, నేను బిజీగా ఉన్నాను, నేను చూసుకుంటాను అమౌంట్ సంగతి. సారు నిన్ననే మాట్లాడమన్నారు.
అదే సార్, వాళ్ళు వాళ్ళ సైడ్ వర్క్ అంతా కంప్లీట్ చేసి ఇచ్చారు కాబట్టి.
ఓకే ఓకే, ఆల్రెడీ అడ్వాన్స్ ఇచ్చాం కదమ్మా,
Okay okay sir.
ఇచ్చాం కదా. సో మనము రేపు సాయంత్రం ఆ వర్క్ ఫ్రీ అయిపోతాము. 2 డేస్ ఆగి
సార్
కంప్లీట్గా సెటిల్ చేద్దాం. అంత అమౌంట్ అంతా నేనే చూసుకుంటున్నాను, సార్ బిజీగా ఉంటున్నారు కదా 1 మంత్ నుంచి.
ఓకే ఓకే అవును sir.
So don't worry about that.
Sir ఈ శివాజీ గురించి ఏమంటున్నారు సార్? సారు
సార్ హ్యాపీగా ఫీల్ అయ్యారమ్మా. మనం అయితే వాడు మనీ దగ్గర తగ్గడు.
<laughs> కానీ వర్క్ బాగా చేస్తున్నాడు కదా సార్.
ఆల్రెడీ 2 crores ఇచ్చాం అడ్వాన్స్. చేస్తున్నాడు కానీ మరి అమౌంట్ ఎక్కువ అమ్మా, 10 అంటే ఎక్కువే కదా.
కానీ అతను సినిమా కెరీర్ అంతా వదులుకొని వచ్చి చేస్తున్నాడు కదా సార్.
అట్లా అంటావా? అది నిజమేలే, కరెక్టే. కానీ కొన్నిసార్లు
మేము ఆ ముందు రోజు అంతా అక్కడే ఉండి మాట్లాడాము సార్. నైట్ అంతా ముందు అక్కడ ఎట్లా చేయాలి అనేది అంతా ముందే మేము చేసాం సార్.
నువ్వు బయట ఎక్కడ శివాజీ మ్యాటర్ క్లోజ్ వాళ్ళతో కూడా అనకు, సరేనా?
లేదు లేదు సార్, లేదు సార్, లేదు సార్, లేదు సార్, లేదు సార్.
ఎందుకంటే
సార్.
చాలా పని ఉంది వాడితో ఫ్యూచర్లో.
అవునవును సార్. నారాయణ సార్ కూడా అదే చెప్పారు సార్ మీరు.
అది శివాజీ మ్యాటర్ అంతా కూడా నారాయణ సారే చూసుకుంటున్నారు, ఎండ్ టు ఎండ్ అమౌంట్ అంతా మొత్తం నారాయణ సారే.
అవునవును సార్, అవునవును సార్. అందుకే సార్ మీతో మాట్లాడమని చెప్పాడు సార్. డైరెక్ట్గా మీతో వద్దు, ఫోన్ చేయొద్దని చెప్పారు సార్.
పక్కన ఎవరైనా ఉన్నారా?
లేదు లేదు సార్, లేదు సార్, నేను బయటకు వచ్చేస్తున్నాను.
జాగ్రత్త, ఎందుకంటే ఎవరిని నమ్మడానికి లేదు.
లేదు లేదు సార్, ప్రాబ్లం ఏమి ఉండదు సార్.
రెగ్యులర్ నెంబర్ నుంచి చేస్తున్నావా?
అవును సార్.
ఓకే ఓకే, వేరే ఫోన్లో ఏం వాడకు.
లేదు లేదు సార్, లేదు సార్.
అది చేద్దాం, 2 days settle చేద్దాం మధు.
Okay sir.
కొంచెం అవి కూడా క్వాలిటీగా చేయండి, ఎందుకంటే ఒకరితోనే చేయొచ్చు కానీ డౌట్లు వస్తాయి.
లేదు లేదు సార్, అది మల్టీగా చేయించాం సార్. దాని నుంచి అసలు నో డౌట్. ఇప్పుడు మీరు అంటున్నారు కదా సార్ విజయసాయి రెడ్డి గారిది బాగా వచ్చిందని. ఇంకా రిమైనింగ్ రెండు కూడా అట్లా ఉంటాయి సార్. ప్రాబ్లం ఏమి ఉండదు సార్ అసలు. ఈవినింగ్ సోషల్ మీడియాలో
ఒకటి కొడాలి నాని మీద కూడా చేయకూడదు,
సారు చెప్పలేదు సార్ లిస్ట్లో అది.
చెప్పలేదా? ఉన్నారా అట్లా చేసేవాళ్ళు అక్కడ?
అవును సార్. ఉన్నారు సార్, ఉన్నారు సార్.
యాజ్ it is వస్తుందా
వస్తుంది సార్, వస్తే మీకు సాయంత్రం 8-9 కల్లా ఇచ్చేస్తాం సార్.
కంటెంట్? మంచి కంటెంట్, జనాల్లోకి వెళ్ళే కంటెంట్ తీసుకోండి. ఒక రెగ్యులర్ కంటెంట్ తీసుకున్నా డౌట్ వస్తుంది.
ఓకే, మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తాం సార్.
అంటే ఎట్లా అని కాదు, వాళ్ళకి తెలుసు కదమ్మా వాళ్ళకి ఎలా చేయాలో, మనకేమి వాటి మీద అనుభవం లేదు. కంటెంట్ కూడా వాళ్ళని ప్రిపేర్ చేసి,
ఓకే ఓకే సార్. మరి సార్తో మాట్లాడి చెప్తారా సార్ మాకు?
ఇంకా సార్తో మాట్లాడేదేం లేదు, చేసే పని అయితే చేసేయండి దాంట్లోనే. కానీ అన్నీ ఒక్కసారి వద్దు, డౌట్ వస్తుంది.
Okay okay
ఇంకెలాగో 1 day కదా ఇప్పుడు.
okay sir. Sir మార్నింగ్ లోపల అయిపోవాలి కదా సార్.
సరే, ఉన్న ఆడియోలు ప్లే చేసేసేయండి మార్నింగ్ లోపల. ప్రశాంత్ కిషోర్ మీద కూడా చేసినట్టున్నారు కదా ఒకటి సోషల్ మీడియాలో, కానీ అది కొంచెం డౌట్ వచ్చేలాగా ఉందమ్మా.
చేసాం, చేసాం కదా సార్. లేదు లేదు సార్, మా బయట రెస్పాన్స్ బాగానే ఉంది సార్. బాగా ఇది అంటున్నాను, మన సోషల్ మీడియా సోల్డర్స్ బాగా ఇది అవుతున్నారు సార్, దాన్ని బాగా వైరల్ చేస్తున్నారు.
ఎన్ని టీమ్స్ పనిచేస్తున్నాయి?
150 టీమ్స్ సార్. ఈరోజు నైట్ డ్యూటీ, నైట్ షిఫ్ట్ కూడా చేస్తారు సార్. ఈరోజు
నైట్ షిఫ్ట్ కూడానా?
నైట్ షిఫ్ట్ కూడా చేస్తారు. ఇంక ఈ వన్ డేనే కదా.
ఏది ఆ IT కంపెనీకే ఇచ్చారా?
అవును సార్, అవును సార్.
జాగ్రత్త, కొన్ని మరీ పూర్తిగా కూడా చేయకండి, డౌట్లు వస్తాయి. కొంచెం అటు ఇటు న్యూట్రల్గా చేసినట్టు యాక్ట్ చేసి
Okay okay sir,
దెబ్బ కొట్టాలి.
okay sir, okay sir.
ఎందుకంటే ఈసారి జగన్ గారు వచ్చాడంటే
లేదు సార్. సార్
ఇంకా మళ్ళీ మనం కోలుకోవడం జరగదు. వాడు ఎదవాడు.
Sir okay sir.
తెలుసు కదా.
Okay sir.
మనం ప్రయత్నించండి. సారు మనం నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడు సారు దోషం చేయడు.
Okay sir. ఈ పిచ్చి జనాలు నమ్మేస్తారులే సార్, మీరు ఏం కంగారు పడద్దు.
అంతేనంటావా?
పిచ్చి నా కొడుకులు సార్ ఆంధ్ర వాళ్ళు.
అని కాదు కానీ మనం నమ్మించేలాగా చేయాలి. ఎవరు తెలివి తక్కువగా లేరు మధు, వాళ్ళకి డౌట్ రాకుండా చేయాలి.
ఓకే ఓకే sir.
విజయసాయి రెడ్డి మాత్రం జనాల్లో చొచ్చుకొని వెళ్ళింది.
రిమైనింగ్ కూడా అన్నీ అట్టే ఉన్నాయి సార్. ఇంకా ఈవినింగ్ రిలీజ్ చేసే 2-3 కూడా అట్టే ఉంటాయి సార్.
మొత్తం క్లియర్గా?
అవును సార్, అవును సార్, క్లియర్గా ఉంటాయి సార్. ఆల్రెడీ ఆర్కే గారికి అది ఇన్ని ఓకే అని చెప్పారు సార్.
కొన్ని ఆ సోషల్ మీడియా ఛానల్స్లో కూడా
సార్
కొన్ని ఫేక్ న్యూస్ లాంటివి క్రియేట్ చేయండి. రేపు ఒక 2 days
okay sir, okay
rigging చేస్తున్నారు,
అవన్నీ ఉన్నాయి సార్, అవన్నీ రెడీ చేసి పెట్టాను
వైఎస్ఆర్సీపీ వాళ్ళు అట్లా చేశారు ఇట్లా చేశారు అని కొన్ని చేయండి. జనాల్లో ఎమోషన్ క్రియేట్ చేయండి.
సార్. అవన్నీ రెడీ చేసి పెట్టేస్తాం సార్. అవి రేపు మార్నింగ్ 10 నుంచి స్టార్ట్ చేస్తాం సార్ అవి.
10 కాదమ్మా, 8 కల్లా అయిపోవాలి. 10 కోటికి 8 వెళ్ళిపోయి ఉంటారు జనాలు.
Okay sir, okay sir.
Night నుంచి ప్లే చేశారు అనుకోండి, జనాలు ఓటింగ్కి 10 అంటే ఆ టైంకి అంత ఓట్లు పడిపోతాయి.
Okay sir, okay sir. Sir
8 లోపల జనాల్లోకి వెళ్ళిపోతే
sir
కొంచెం ఎమోషన్స్ క్రియేట్ చేయండి.
okay sir, okay sir.
అంటే ఇంత నీచులా వీళ్ళు అని జనాలకి ఒక ఫీలింగ్ రావాలి మన
Okay sir, okay sir. అన్నీ అలా వీడియోస్ రెడీ చేస్తున్నాం సార్, అలా ఆడియోస్ అలా రెడీ చేస్తున్నాం.
కంటెంట్. Thanks Madhu, అన్నిటిని కోఆర్డినేట్ చేసుకుంటా వచ్చావు.
Okay sir,
మనం మాట్లాడదాం ఉంది, మనం 1 వీక్ ఎంత అంతా ఫ్రీ అవుతాము.
okay sir.
ఎప్పుడు వస్తావు నెల్లూరుకి?
2 days అమౌంట్కి వస్తాను సార్.
2 days కాదమ్మా, 2 days తర్వాత మాట్లాడదాము.
Okay okay okay
ఒక 1 వీక్లో సెటిల్ చేద్దాం. ఫ్రీ బిజీగా ఉన్నాం కదా,
sir sir okay
ఒక 1 వీక్లో మొత్తం కంప్లీట్ సెటిల్ చేద్దాము.
okay sir.
Survey part కూడా నేను నీకే చూసుకోమని చెప్దాం అనుకున్నాను.
Sir
అయితే సర్వే పార్ట్ అంతా మన అధిష్టానం సైడ్ నుంచే వాళ్ళే హ్యాండిల్ చేశారు వేరే వాళ్ళ దగ్గర.
sir sir okay
అందుకని డౌట్ రాకుండా మనం ఈ వరకు హ్యాండిల్ చేసాము, సక్సెస్ అయ్యాము అనుకుంటున్నాను నేను.
okay sir. Okay okay sir.
ఇక్కడికి వచ్చాక మాట్లాడదాం మధు.
Okay sir, okay sir.
మాకు వేరే క్యాంప్ ఉంది ఇప్పుడు.
Okay sir.
భోజనం అయిందా?
Okay అయింది సార్. నారాయణ సార్ ఉన్నారా సార్? మాట్లాడవచ్చు ఇప్పుడు ఫోన్ చేయొచ్చా?
సారు మీటింగ్లో ఉన్నారమ్మా, అయిపోయింది నిన్నటి ప్రచారం అయిపోయింది కదా, ఈరోజు వేరే కోఆర్డినేటింగ్ మీటింగ్లో ఉన్నారు.
Okay okay sir. Okay okay
నీ అమౌంట్ మ్యాటర్ అంటే నాకే కాల్ చేయి, వేరే సార్ దాకా అవసరం లేదు, నేనే చూసుకుంటున్నాను.
okay okay sir. Okay sir,
మనం చూద్దాం అది.
okay sir.
Okay అమ్మా.